అందరికీ నమస్కారం అండి. నా పేరు గద్దె వెంకటరత్నం. నేను ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం ఉంగుటూరు గ్రామం అండి. అది 6 సంవత్సరాల నుంచి నేను ఈ సమీకృత వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి. ఇది ఎకరన్నర యూనిట్ అండి. ఇది ఎకరన్నర యూనిట్లోనూ 70 సెంట్లు వరిచేను వచ్చిందండి. అలాగే 5 మీటర్ల వెడల్పు, 2 మీటర్ల లోతు ట్రెంచ్ తవ్వుకున్నామండి కందకంలాగా. ఈ కందకంలో 4 రకాల చేపలు వేయడం జరిగింది. ఏదైతే కందకం 5 మీటర్ల వెడల్పు 2 మీటర్లు తవ్వుకున్నామో ఆ మట్టి తీసుకుని ఇక్కడ 6 మీటర్లు వెడల్పు పెట్టి ఈ గట్టు మీద వేసుకోవడం జరిగింది. ఈ గట్టు మీద అయితే మేము 80 కొబ్బరి మొక్కలు, 700 అరటి చెట్లు కూడా వేయడం జరిగింది. మధ్య మధ్యలో అన్ని రకాల పండ్ల మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కూడా వివిధ రకాల జాతులు 50 రకాల జాతుల వరకు ఈ గట్టు మీద వేసుకోవడం జరిగిందండి. ఇన్ని రకాలు వేసుకోవడం వల్ల ఒక పంట వచ్చేటప్పటికి ఇంకొక పంటకు ఆదాయం అనేది గట్టు మీద రావడం జరుగుతుంది. అదేవిధంగా చేపలు కూడా 4 రకాలు వేసుకోవడం జరిగింది. ఆ 4 రకాల్లో కూడా ఏదైతే సైజులు వచ్చినాయో సైజులలో మేము హార్వెస్ట్ చేసుకుని అమ్ముకోవడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యలో ఏదైతే మీరు చూస్తున్న వరిచేను ఉందో ఆ వరిచేలో దేశీ వెరైటీస్ మాత్రమే పెట్టుకోవడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఎకరన్నరలో సార్వాదాళం మీద 2 పంటలు వేస్తామండి. వరిచేనికి 38 నుంచి 40 బస్తాలు 2 పంటల మీద 70 సెంట్లకి రావడం జరుగుతుంది. అదేవిధంగా మన చేపలకు కూడా సంవత్సరానికి 8 నుంచి 9 నెలలకు మేము పట్టుబడి చేయడం జరుగుతుంది. దీనికి కూడా 2 నుంచి 2.5 టన్నులు చేపలు రావడం జరుగుతుంది. ఈ మేత ఖర్చులు ఇవన్నీ పోను 60 నుంచి 70 వేలు దీని మీద రావడం జరుగుతుంది. గట్టు మీద అరటి చెట్లకి 35 నుంచి 40 వేలు వచ్చాయి. ఈ మొత్తం అన్నీ కూడా మనకి నికరాదాయం నెట్ ఇన్కమ్ అనేది ఇప్పుడు ఎకరన్నర యూనిట్లో 1,85,000 నుంచి 1,90,000 వరకు ఇప్పటి వరకు తీసుకోవడం జరుగుతుంది. మామూలు వరి వ్యవసాయంతో పోలిస్తే కనుక ఇది చాలా రైతుకి డబుల్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకుని ఒక చిన్న ఫ్యామిలీ కనుక ఉంటే కనుక ఈ గట్టు మీద ఇంకా ఎక్కువ రకాలు వేసుకుని ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండి హాస్పిటల్కి వెళ్ళకోకుండా చేసుకుంటారని ఆశిస్తున్నానండి.